గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
దళిత బంధు ఇకపై అంబేద్కర్ అభయహస్తం కానుందా అని అంటే అవుననే చెప్తున్నారు కాంగ్రెస్ శ్రేణులు. సో ఈ దళిత బంధు పథకం మీద చాలా వరకు విమర్శలు వచ్చినాయి. దళిత బంధు కేవలం ఎమ్మెల్యేలు తమ వద్ద ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులకే వాళ్ళు అప్పట్లో దళిత బంధు పథకాన్ని వర్తింపజేసిరు, అందులో వాళ్ళు కూడా కొంత కమిషన్ తీసుకున్నారనేసి చాలా ఆరోపణలు వినిపించినాయి. అట్లనే దళిత బంధును ఎమ్మెల్యేలకు కాకుండా కలెక్టర్లకు ఆ బాధ్యత, దళిత బంధు స్కీమ్ లబ్ధిదారుల ఎంపిక అనేది కలెక్టర్లకు ఇవ్వాలంటే కూడా దాన్ని కూడా పట్టించుకోలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం. తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, దళిత బంధు వాళ్ళ కొంప కొల్లేరు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందుకే దళిత బంధు ద్వారా కొంతమంది లబ్ధి పొందితే చాలా మంది ఆ దళిత బంధు స్కీమ్ కి దూరమైనటువంటి సిచ్యువేషన్. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఓటమిని చవిచూసిందనేసి కూడా మనం చెప్పుకోవచ్చు.
దళిత బంధువు ముఖ్యంగా మనకు చూసుకున్నట్లయితే ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టాలన్న ఉపాయంతో అక్కడ ఏదన్నా తీసుకురావాలి, ఏదన్నా పథకం గట్టిగా తీసుకురావాలి. అక్కడ దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు చాలామంది ఉంటారు హుజురాబాద్ కాడ. అందుకని అక్కడ బై ఎలక్షన్ వచ్చినప్పుడు ఈటల రాజేందర్ గారిని అక్కడ గెలిపించకుండా ఓడగొట్టాలని ఉపాయం కట్టిన కేసీఆర్ దళిత సామాజిక వర్గానికి అక్కడ బలువు బడిగిన వర్గాలకి మేలు జరిగే విధంగా అయితే తీసుకొచ్చిన పథకమే దళిత బంధు. అలాంటి దళిత బంధు కాంగ్రెస్ నాయకులు కూడా తప్పుపట్టారు. ఎందుకంటే కేసీఆర్ ఎవరైతే నాయకులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మటుకే ఈ దళిత బంధు చెందుతా ఉంది, నిజమైన దళితులకు అందట్లేదు అనే ఆరోపణలు చాలా వచ్చినాయి. వీటిపైన కూడా చాలా మన సర్వేలు కూడా గ్రామ గ్రామాల్లో కూడా సర్వేలు చేసినప్పుడు కూడా తేలింది ఏంటంటే అది వాస్తవం. నిజంగా చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు కూడా మనకు దళిత బంధు అనేది కూడా వచ్చింది. అలాంటి తరుణంలో కాంగ్రెస్ వాళ్ళు వ్యతిరేకించి ఈ మన ఈ ఇప్పుడు వచ్చిన ఎలక్షన్స్ ముందు ప్రియాంక గాంధీతోనే దళిత బంధువు అనేది నిజమైన దళితులకు అందజేసే విధంగా అంబేద్కర్ అభయహస్తం తీసుకొస్తామని ముందుగా ప్రియాంక గాంధీతో అనౌన్స్మెంట్ చేశారు.
అంటే మేనిఫెస్టో ఎప్పుడైతే మేనిఫెస్టో వాళ్ళు అనౌన్స్ చేశారో మేనిఫెస్టోకి సంబంధించి కూడా ఈ పథకాన్ని కూడా వాళ్ళు ఆ మేనిఫెస్టోలో ఉంచడం జరిగింది. కాకపోతే అది దళిత బంధు పేరుతో కాదు, ఈ దళిత బంధు పేరుని అంబేద్కర్ అభయహస్తం అనే పేరు మీద ఈ దళితులకైతే వర్తింపజేస్తాము అనేసి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అప్పట్లో పది లక్షలు ఒక కుటుంబానికి ఇస్తే, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళేమో పన్నెండు లక్షలు ఒక వ్యక్తికి ఇస్తాం అనేసి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ స్కీమ్ అయితే ఇంకా కొనసాగుతుంది. దీనిపైన చాలా విమర్శలు వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉండే, అటు బీజేపీ వ్యతిరేకించింది.
ఇంకోటి మనం దీని గురించి మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పటికే మన తెలంగాణ అప్పుల కుప్పర్లుగా మారిపోయింది. ఇలాంటి సమయంలో ఒక్కటే కుటుంబానికి పన్నెండు లక్షలు ఇస్తామని ఒక పెద్ద రిస్క్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ఆహ్, రైతు రుణమాఫీ ఏదైతే ఉందో అది చేయడానికే గవర్నమెంట్ ల్యాండ్ అన్ని తాకట్టు పెట్టిన తరుణాలు అయితే మనకైతే కనిపిస్తా ఉన్నాయి. ఇంకొక వైపు మద్యం పైన కూడా భారం వేస్తా ఉన్నారు. ఇవన్నీ మనకు ఏదైతే ద ధనం అంటే మనకాడ ఏదైతే లాస్‌లో ఉందో తెలంగాణ.
నిధులు లేని తరుణంలో కూడా ఇలాంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం, ఇలాంటి స్కీమ్లు అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉండడం వల్ల గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే చెడ్డ పేరును మూటగొట్టుకుందో సేమ్ ఈ ప్రభుత్వానికి కూడా అలాంటి పరిస్థితులే వచ్చే అవకాశం ఉన్నాయనేసి కొంతమంది ఆర్థిక నిపుణులు అంటా ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం అయితే రాష్ట్రంలో బడ్జెట్ లేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో బడ్జెట్కి సంబంధించి కూడా కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలకు సంబంధించి అనిల్ చాలా వరకు అవి ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జీరో కరెంట్ బిల్ కానివ్వండి, మహిళలకు ఇస్తా ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు కానివ్వండి, గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, ఇట్లాంటి ప్రతి అంశం కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తా ఉన్నారు. అసలు కాంగ్రెస్ చేస్తుందా లేదా, రుణమాఫీ కూడా అసలు రాకముందే చేస్తామని అన్నారు, కానీ అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఆరున్నర నెలలు అవుతున్నా కానీ ఆగస్టు పదిహేను తారీఖు రుణమాఫీ చేసి తీరుతామనేసి ప్రభుత్వం అయితే చెప్తున్నటువంటి పరిస్థితుల్లో కనిపిస్తా ఉన్నాయి. మరి ప్రభుత్వానికైతే ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అని చెప్పొచ్చు, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలను ఇంప్లిమెంటేషన్ చేయడం, అదేవిధంగా దళిత బంధును అంబేద్కర్ అభయ హస్తంగా మారుస్తామనే పేరును మారుస్తున్నారు. సో దీనికి సంబంధించే ప్రస్తుతం అయితే ఇది జరుగుతుందా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి.
ఇంకోటి ప్రియాంక గారు, మనం మాట్లాడాల్సింది ఏంటంటే నిజమైన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇస్తే పర్లేదు. నిజంగా అర్హులు కాని వాళ్ళకి నిజంగా ఇప్పుడు మన చూసుకున్నట్లయితే దారిద్ర రేఖకి ఎవరైతే దిగువన ఉంటారో వాళ్ళకి ఇస్తే.
ఎస్ అనిల్, అట్లాంటివి కూడా కొన్ని పెట్టారన్నట్టు. అంటే ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువనున్నారో వాళ్ళకు మాత్రమే ఇది వర్తింపజేస్తామంటూ కూడా ఇప్పుడు రుణమాఫీకి ఎట్లాంటి కండిషన్స్ ఉన్నాయో, జీరో బిల్కి ఎట్లాంటి కండిషన్స్ ఉన్నాయో సేమ్ అట్లాంటి కండిషన్స్ మాత్రం దళిత బంధును అంబేద్కర్ అభయహస్తంగా మారుస్తున్నారు కదా. సో అట్లాంటివన్నీ కూడా వర్తింపజేస్తామంటూ కూడా ప్రభుత్వం ఒక విధి విధానాలను అయితే రూపొందించుకున్నటువంటి పనిలో పడింది.
కానీ ప్రియాంక, ఇలాంటి అన్నీ మనం గతంలో కూడా చూస్తాము. ఆహ్, కేసీఆర్ సర్కార్ అప్పుడు కూడా చాలా కండిషన్స్ అయితే పెట్టారు. చాలా కండిషన్స్ ఉన్నప్పుడు కూడా నిధులన్నీ దుర్వినియోగం అయితే చేశారు. అలాంటి కాకుండా అక్కడ అధికారులను కూడా, అక్కడ ఉండే అధికారులను కూడా నిజాయితీ పరులని, నీతిగా ఉండే వాళ్ళని పెడితే గానీ అక్కడ తప్పుదారితో వెళ్ళకుండా ఉండే ఛాన్సెస్ అయితే మనకైతే కనిపిస్తా ఉంటాయి. అలాంటి అధికారులని ఇక్కడ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ చూడాలి. అలాంటి అధికారులు ఉన్నారా? అలాంటి అధికారులు ఉంటేనే మటుకు ఇలాంటి స్కీమ్లు అనేవి తీసుకొని రావాలి. ఎందుకంటే ఒక్క పన్నెండు లక్షలు పోయినా కానీ ఒక వె- అంటే ఒక కుటుంబానికి అన్యాయం చేసినట్టే కదా మనము. అలాంటివన్నీ ఆలోచించుకొని ఇలాంటి స్కీములు తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారు బాగుంటుందని అనుకుంటాం.
ఈ దళిత బంధు అనే స్కీమ్ ని కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే అనిల్, ఈ స్కీమ్ ఎట్లొచ్చిందంటే నిజంగా దళితులకు ఏదో ఆ వాళ్ళకు మంచి చేయాలనేసే ఉద్దేశంతో వచ్చినటువంటి స్కీమ్ అయితే కాదు. వాళ్ళు చెప్పుకున్నారు ఏంటంటే దళితుల పక్షపాతి, మేము దళితులకు ఒక వాళ్ళకు సహాయం చేయాలి, వాళ్ళు చిన్న బిజినెస్లు పెట్టుకోవాలన్నా వాళ్ళు ఏదన్నా వాహనాలు కొనుక్కోవాలన్నా కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం వాళ్ళ కోసం ఏదన్నా చేయాలనేసి అప్పుడు ఈటెల రాజేందర్ని ఓడగొట్టడానికి మీరు చెప్పినట్టు ఆయన కోసం అనేసి ఉన్న పలంగా పార్టీలో నుంచి ఎల్లగొట్టేసి హుజురాబాద్లో ఆ నియోజకవర్గ ప్రజలను మాత్రమే ముందు ఈ స్కీమ్కి లబ్ధిదారులుగా వాళ్ళకు మాత్రమే వర్తింపజేశారు. ఆ తర్వాత రాష్ట్రం అంతటా వ్యతిరేకత రావడంతో ఆ స్కీమ్ని మళ్ళీ రాష్ట్రం అంతటా ఇంప్లిమెంట్ చేస్తామనేసి ముఖ్యమంత్రి కేసీఆరే స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి ఉండే అప్పుడు. సో రాష్ట్రం అంతా ఇంప్లిమెంటేషన్ చేస్తామని అంటే రాష్ట్రం అంతా చేసిర్రు.
ఇంకో ఇంకొక విషయం కూడా మాట్లా మాట్లాడుకోవాలి.
కాకపోతే
ఫస్ట్ విడతల మొత్తం హుజూరాబాద్కి అయిపోయింది. సెకండ్ విడతల మొత్తం చేస్తా అన్నారు కూడా అందరికి ఇవ్వలేదు, కొంతమంది వరకే ఇచ్చారు. ఆ కొంతమందిలో ఎవరు ఉన్నారంటే బీఆర్ఎస్ నాయకులే ఉన్నారు. నిజమైన దళిత వర్గానికి చెందిన వాళ్ళకి ఇచ్చారా అంటే అలాంటి ఏమి ఇవ్వలేదు. ఆ కార్లో ఇలా నిజంగా చూసుకున్నట్లయితే ఇది మంచి స్కీమే, కానీ ఎవరికి ఇస్తే బాగుంటుంది అంటే నిజమైన దళిత వర్గానికి చెందిన ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. అలా కాకుండా ఎవరైతే బీఆర్ఎస్ కండువ కప్పుకున్నారో నిజంగా చాలా వరకు అయితే కండువ కప్పుకోవడానికి ఆ కారు కోసమైనా కండువాలు కప్పుకున్న వాళ్ళని కూడా మనమైతే చూసాము. నిజంగా ఏదైతే దళిత బంధు వస్తే ఏ పార్టీ అయితే ఏంది, దళిత బంధు వస్తే పది లక్షలు వస్తే కారు వస్తాయి కదా అన్నట్టు కూడా ఈ పార్టీ నుండి ఆ పార్టీ, ఆ పార్టీ నుండి కూడా కేసీఆర్ అయితే వాళ్ళని ఆకర్షించుకోవడానికి కూడా, నాయకులను ఆకర్షించుకోవడానికి కూడా ఇది ఒక స్కీమ్ అనేది తీసుకొచ్చిన, అంటే అక్కడ ఉన్న పరిణామాల ప్రకారం మనకైతే అనిపిస్తా ఉంది.
ఇందులో పారదర్శకత లేకుండే ఈ స్కీమ్లో, ఎందుకంటే ఇది మొత్తం అధికారుల చేతిలో ఉండాలి, అంటే కలెక్టర్ల చేతుల్లో ఈ దళిత బంధు అనేది లబ్ధిదారులను ఎంపిక చేయడం అనేది వాళ్ళ చేతిలో ఉండాలి. కానీ ఎవరి చేతిలో ఉంది? ఎమ్మెల్యేల చేతిలో ఉంది. ఎమ్మెల్యేలు ఏం చేసిర్రు అంటే వాళ్ళకి దగ్గర ఉన్న వాళ్ళు, ఆ వర్గానికి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని కొంతమందిని తీసుకున్నారు. తీసుకొని అరే మీకు ఒక పది లక్షలు వస్తాయి ఇప్పుడు దళిత బంధు కింద, అందులోకెళ్ళి మూడు లక్షలు నాలుగు లక్షలు మాకు కమిషన్ ఇవ్వాలన్నట్లు మాట్లాడుకున్నారు ముందే మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్న తర్వాత.
మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ అట్లా చేసుకొని ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు లబ్ధి పొందిండ్రు, అటు వాళ్లకు కూడా డబ్బులు ఇప్పించినటువంటి పరిస్థితి ఉండే. దీంతో నిజమైన లబ్ధిదారునికి మొత్తం ప్రయోజనం అందలేదు. సో ఇట్లా ఏమన్నా అంటే ఇంకా మేము నీకు అది చేయలేమా ఇది చేయలేమా మీరు
ఇంకా బీఆర్ఎస్ ఇన్ని సీట్లు కోల్పోవడానికి కారణం కూడా ఒక దళిత బంధు అని చెప్పుకోవచ్చు.
దళిత బంధు తర్వాత ఇంకో దెబ్బ ఏంటంటే బీసీ బంధు. దళిత బంధుని ఆదర్శంగా తీసుకొని బీసీ బంధుని తెచ్చిర్రు. మరి బీసీ బంధుని తెచ్చిన తర్వాత అది కూడా ఎలక్షన్ల ముందు తెచ్చిర్రు. ఆ బీసీ బంధులో ఫస్ట్ మూడు వందల మందిని మూడు వందల మందిని నియోజకవర్గానికి ఎంపిక చేసిర్రు, ఒక నియోజకవర్గానికి మూడు వందల మందిని అనేసి.
అవును.
ఇక బీసీ బంధు రానోళ్ళు బాగా ఫీల్ అయిపోయినారు, వాళ్ళకి ఏం అర్హత ఉన్నదనేసి ఎంపిక చేసిర్రు, మాకేం అర్హత లేదనేసి మమ్మల్ని దూరం పెట్టిర్రు, మాకెందుకు వర్తింపజేయలేదనేసి వాళ్ళు కూడా బాధపడినటువంటి సిచ్యువేషన్ ఉండే. సో అందుకోసము బీసీ బంధు దళిత బంధు రెండు కలిసి బీఆర్ఎస్ కొంప ముంచినాయి. ఇక కాంగ్రెస్ కూడా అంబేద్కర్ అభయహస్తం కింద ఇట్లాంటి పనులే చేసినట్టయితే మరి కొంతమందికి వర్తింపజేసి మరి కొంతమందికి చేయకపోతే, సో నిధులు లేనప్పుడు కూడా ఇట్లాంటి హామీలు కనుక ప్రజలకు ఇచ్చినట్టయితే నిండా మోసపోయే అవకాశమే ఉంటది.